అన్న క్యాప్ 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 కొంచెం వెనక్కి రావాలి. Okay sir.
Thank you thank you officer, thank you Vannuru Vamshinath Reddy గారు. మా సాయిపేటకు వచ్చేసి మా సాయిపేట అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు వినాయక చవితి పండగను పురస్కరించుకొని ఈరోజు సాయిపేటలో ఈరోజు వినాయక ప్రతిష్ట వినాయక యొక్క మండపాన్ని దర్శించుకోవడం చాలా ఆనందదాయకము. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ప్రోగయి ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఈ జాతికంతా ఒక స్ఫూర్తినివ్వాల. మనం ఈరోజు ఒక ఈ పది రోజులే కాదు, తొమ్మిది రోజులే కాదు, మన సంవత్సరం పొడుగునా ఇదే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించుకొని మనం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సాయిపేటలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మన సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో, పవన్ అన్న ఆధ్వర్యంలో, యువరాజు ఆధ్వర్యంలో, చంద్ర ఆధ్వర్యంలో, రాజు ఆధ్వర్యంలో, వంశీ ఆధ్వర్యంలో, కొల్లా అందరి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. చాలా సంతోషించదగిన విషయం. ప్రతి ఒక్కరు ఇలాంటి పండుగలు జరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి గ్యాదర్ అయిపోయేసి ఉండడం కూడా చాలా సొసైటీకి చాలా యూస్ఫుల్. ఇలాంటి ఇంకా పండుగలు చాలా జరుపుకోవాలి. ఈరోజు ముప్పై మూడవ వార్షికోత్సవం, అంటే ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ సాయిపేట యువజన సంఘం ఈ యొక్క సంబరాలు జరుపుకుంటా ఉంది. ఇంకా ఎన్నో సార్లు, ఇంకా ముందు ముందు ఇంకా చాలా సార్లు ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ ఇదే టైంకి వచ్చాను వినాయక చవితి సంబరాలకి, ఇదే అన్నదాన కార్యక్రమాలకు వచ్చాను. ఈరోజు ప్రజలందరి అభిమానంతో, ప్రజల ప్రజలందరి అభిమానంతో, ప్రజల ఆశీస్సులతో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వస్తూ మళ్ళీ ఇలా దర్శనం చేసుకోవడం చాలా సంతోషించిన విషయం. పాల సాయిపేట వాసులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
నువ్వేం తీస్తావు? ఎట్లా అవునండి, ఎట్లా తీస్తారో చక్కగా ఇట్లా తీసేది స్టాండ్ తీసి.